వాళ్ళని చూపిస్తూ చూశారా వాళ్ళు నన్ను లెక్క చేయట్లేదు నన్ను లోపలికి రానివ్వట్లేదు ఇవన్నీ మనందరం వీడియోలు చూసాం నాకున్న సందేహాలు ఏంటంటే మంచి ప్రయత్నమే కానీ అంత అనుమానాలు లోపభీష్టింగ్ ఉంది అన్ని అనుమానాలకు కనబడుతున్నాయి ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు షిప్ ఎక్కడాకి షిప్ లోకి వెళ్లాలంటే ఇద్దరు పర్మిషన్ కావాలి ఒకళ్ళు కస్టమ్స్ రెండు పోస్ట్ అథారిటీ పోర్ట్ అథారిటీ ఏంటి ఎవరు స్టేట్ గవర్నమెంట్ ఆ పోర్ట్ ఆఫీసర్ గారు ఆయన షిప్ లో కనపడుతున్నాడు వీడియోలో ఆయనతో మాట్లాడుతున్నాడు అట్లాగే కస్టమ్స్ ఆఫీసర్ కనపడుతున్నాడు దాంట్లో ఉప ముఖ్యమంత్రి గారి లో ఆ పడవలో ఆయన బోటు చుట్టూ షిప్ చుట్టూ రౌండ్ వేసిన ప్రదక్షిణ చేసినటువంటి ఆ బోట్లో వారితో పాటు కస్టమ్స్ అధికారి ఉన్నారు పోర్టు అధికారి ఉన్నారు కాకినాడ పోర్టు అధికారి మరి పర్మిషన్ ఇచ్చేది ఎవరినైనా సరే షిప్ లోకి వెళ్లాలంటే షిప్ ఇష్టం కాదు కస్టమ్స్ అధికారి పోర్ట్ అధికారి పర్మిషన్ ఇవ్వటం నాకు అవగాహన ఇది తప్పైతే నేను మన్నించమని కోరుకుంటాను నాకు అవగాహన ఉన్నంత వరకు పోర్ట్ అథారిటీ ఇవ్వాలి రెండు వీళ్ళు ఇవ్వాలి ఆ రెండు ఒకటి స్టేట్ గవర్నమెంట్ ఒకటి సెంట్రల్ గవర్నమెంట్ ఇద్దరు ఆయనతో బోట్లో ఉన్నారు మరి పర్మిషన్ పర్మిషన్ ఇవ్వండి ఎవడు నాకు సందేహం వాళ్ళిద్దరు ఉండి కూడా ఈయనకి పర్మిషన్ ఇవ్వలేదా ఆయనతో పాటు ఉన్నారు కదా మరి కలెక్టర్కి ఎందుకు ఇచ్చారు ముందు రోజు అదే అధికారులు ఇద్దరు కూడా పోర్టు అధికారి గాని లేదా కస్టమ్స్ వాళ్ళు కాని కలెక్టర్ షిప్ లోకి ఎలా చేశారు చేయరు అంటే అయితే పవన్ కళ్యాణ్ గారిని చంద్రబాబు నాయుడు షిప్లోకి చెప్పు ఉండాలి లేదా పవన్ కళ్యాణ్ గారు అబద్దమన్న ఆడతా ఉండాలి ఎందుకంటే పోర్ట్ అధికారి కస్టమ్స్ అధికారి ఇద్దరు కూడా ఆయనతో పాటు పడవలో ఉన్నారు రెండోది నేను పవన్ కళ్యాణ్ గారిని కూడా ఇంకోటి అడుగుతున్నాను కేవలం మీరు ప్రాణాలకు తెగించి ఇవ్వ షిప్ కి ఎందుకు వెళ్లారు దాని చుట్టే రౌండ్ కొట్టారు దీన్నే సీజ్ ద షిప్ అని ఎందుకు అన్నారు దాని పేరు ఎవరు అమ్మాయి పేరు స్టెల్లా అనుకుంటారు ఈ స్టెల్లానే సీజ్ చేయమని అడుగుతున్నారు ఈ స్టెల్లా పేరు కాకుండా ఇంకోటి కెనస్టార్ అని ఒకటి ఉంది సముద్రంలోనే ఆ కెనస్టార్ దగ్గరికి మీరు ఎందుకు ప్రదక్షిణ చేయలేదు దాని దగ్గరికి వెళ్లి ఆ కెనస్టార్ సీజ్ ద షిప్ అని ఎందుకు అనలేదు ఐ విల్ టాక్ టు ది సెంట్రల్ గవర్నమెంట్ అని అక్కడికి వెళ్ళి ఎందుకు అనలేదు అన్నారు ఎందుకు అనరంటే ఈ స్టెల్లాలో అసలు ద్వారంపూడి రెడ్డి కానీ వాళ్ళ తమ్ముడు కానీ ఎవడ బియ్యం లేవు మీరు ఎవడో మీరు చెప్పాడని పరిగెత్తికి వెళ్లారు సార్ మీ ఇష్టం దాన్ని ఎంక్వైరీ చేయండి మీరు సీజ్ చేస్తారో మీ చేత ఏ రాధాకృష్ణ గారేమో సీజ్ చేసే అధికారం ఎవరికి లేదు బియ్యం అనేది స్మగుల్ గూడ్స్ కాదు స్మగ్ల్ స్మగుల్ గూడ్స్ ఉంటే మాత్రమే షిప్ లో కస్టమ్స్ వాళ్ళు సీజ్ చేసే అధికారం తప్పితే ఇంకెవరికి లేదు అది బియ్యం స్మగుల్ గూడ్స్ కాదని ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు ఓ కొడుతున్నారు టీవీలో మరి ఏంటి ఈ డ్రామా ఏంటి సినిమా ఏంటి ఎవరిది డ్రామా రాధాకృష్ణ గారి డ్రామానా పవన్ కళ్యాణ్ గారి డ్రామానా చంద్రబాబు నాయుడు డ్రామానా ఎవరిది డ్రామా ఇది ఆ కెనస్ట్రాల్ జోలికి ఎందుకు వెళ్ళరు ఇవాళ ఇది ఇంకా ఈ స్టెల్లా అనేది నేను ఎవరినో నాకు కాకినాడకు సంబంధించినటువంటి మీ రెండు పేపర్లు పది ఛానల్స్ ఉన్నాయి కదా దాంట్లో ఒక ఇద్దరు ముగ్గురు ఛానల్స్ విలేకరులతో మాట్లాడాను ఈ రెండు పేపర్లో ఒక పేపర్ ఆయనతో మాట్లాడాను ఏంటి బాబు ఏం జరుగుతుంది షూటింగ్ అసలు ఏంటి అని చెప్పాను సాక్షితో మాట్లాడలా సాక్షి విలేకరుతో మాట్లాడలా మీ రెండు పేపర్లు పది ఛానల్స్ లో ముగ్గురితో మాట్లాడాను మాట్లాడితే వాళ్ళు చెప్పేది ఏంటంటే సార్ ఇది అంత పెద్ద డ్రామా ఇది ఈ స్టెల్లాలో పవన్ కళ్యాణ్ గారు సీజ్ ద షిప్ అన్నాడు కదా స్టెల్లాలో ఆ స్టెల్లాలో దగ్గర దగ్గర ముప్పై ఆరు మంది ఎక్స్పోర్టర్స్ కలిసి ముప్పై ఐదు వేల టన్నులు ఎక్స్పోర్ట్ చేయడానికి దాన్ని తెచ్చుకున్నారు ముప్పై ఆరు మంది ఎక్స్పోర్టర్స్ ముప్పై ఐదు టన్నుల్ని ముప్పై ఐదు వేల టన్నుల్ని ఎక్స్పోర్ట్ చేయడానికి తెచ్చుకున్నారు మనిషికి వెయ్యటంలో రమారమి వెయ్యి పదిహేను ఐదు వందల టన్నులు ఒక్కొక్కరికి ఒక మాక్సిమం నాలుగు ఐదు వందల టన్నుల నుంచి ఉన్నారు ఒక్కొక్కరు ఇప్పటికొక మూడు వేల టన్నులు లోడ్ అయింది ఇంకా ముప్పై రెండు వేల టన్నులు లోడ్ చేయాలి కానీ కెన్స్టార్ అని ఉంది అసలు సినిమా అక్కడ ఒకే వ్యక్తి ఒకే ఎక్స్పోర్టర్ ఒకే ఎక్స్పోర్టర్ నలభై రెండు వేల టన్నులు బియ్యాన్ని ఎక్స్పోర్ట్ చేస్తున్నాడు ఈ రెండు అక్కడ లంగరేస్ ఉన్నాయి రెండు లోడ్ అవుతున్నాయి ఆ కెనస్టార్ మాత్రం ఎలరీనా ఈయన ఎందుకు వెళ్లరు ఆయన సీను అని చెప్పని సాక్షాత్తు సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట ఆర్థిక శాఖ మంత్రి వియంకుడు కోడలు తండ్రి వేల్పూల సీన వేల్పూర్ సీను ఏదంతా నాకు వాళ్ళే చెప్పారు ఆ పేర్లన్నీ కూడా నాకు వేల్పూర్ సీను ఈ రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రికి వియంకుడు అతను ఒక్కడే నలభై రెండు వేల టన్నులు ఒకే షిప్ షిప్ మొత్తం ఇది ముప్పై ఐదు వేలు ముప్పై ఆరు మంది ముప్పై ఐదు వేల టన్నులు ముప్పై ఆరు మంది లోడ్ చేసి బయటకు ఎక్స్పోర్ట్ చేస్తున్నారు నైజీరియా అక్కడికి వెళ్తుందంట ఆ వేల్పూర్ సీనుది ఆ వేల్పూర్ సీను ఒక్కడే నలభై రెండు వేల టన్నులు ఎక్స్పోర్ట్ చేస్తున్నాడు ఏ దాంట్లో ఉండవా దాంతో లేవ్వా అంటున్నా దాంతో దొంగ బియ్యం లేవా పిడిఎస్ బియ్యం లేవ దాంతో చూసారా చూడరా ఏ వేల్పూర్ సీను అయితే మన కళ్ళకు గంతలు కట్టేసుకుంటారా అంటే గుర్రానికి కళ్ళకు గంతలు కట్టారు రోడ్డు ఎంబటి ఇటు చూడకూడదని అట్టా చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా గంతలు కట్టాడా అసలు మిమ్మల్ని షిప్లోకి పర్మిషన్ ఇవ్వకుండా ఆపిన వాళ్ళు ఎవరు పర్మిషన్ ఇవ్వకుండా ఉన్నది ఇద్దరు అంటే పర్మిషన్ ఇచ్చేది ఇద్దరు ఆ ఇద్దరు మీతో బోట్లో ఉన్నారు మరి ఎందుకు పర్మిషన్ ఇవ్వలేదు వాళ్ళ మీద చర్య అంత మరి ప్రభుత్వం ఎంక్వైరీ చేయాలి కదా ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి రాను అని పర్మిషన్ ఇవ్వకుండా జిల్లా ఏమో పర్మిషన్ ఇచ్చి పంపిస్తారా ఈయనేమో పర్మిషన్ ఇవ్వకుండా ఆపేస్తారా అంటే కరేపాకు లాగా వాడుకుని ఎలక్షన్లు వాడుకుని వదిలేస్తారా ఏంటిదంతా ఈ తంతు మీరు కెన్స్టార్ దగ్గరికి ఎందుకు వెళ్లరు నేను పవన్ కళ్యాణ్ గారు నేను వారిని రిక్వెస్ట్ చేస్తున్నాను మీరు నిజాయితీగా దమ్ముగా ప్రాణాలకు తెగించి సముద్రంలోకి వెళ్లారు కదా కెన్స్టార్ మీద కూడా వెళ్ళండి జిల్లా కలెక్టర్ గారిని కూడా అడుగుతున్నాను మరి కెన్స్టార్ ఎందుకు చూడలేదు కలెక్టర్ గారు దాన్ని కూడా ఇన్స్పెక్ట్ చేయాలి కదా అంటే ఆర్థిక శాఖ మంత్రి ఏం కూడా అయితే ఎవరికి షిప్ కనపడదు తెరలుంటాయి ఒకే షిప్ లో ఒకే మనిషి ఈఎంకుడు నలభై రెండు వేల టన్నులు షిప్ మొత్తం నింపి పంపిస్తున్నాడు దాంట్లో లేవా పీడిఎస్ బియ్యం రేషన్ షాప్ బియ్యం దాంట్లో లేవా ఎతకరా దాంట్లో ఎందుకు ఎతకరు కాబట్టి ఇందులో నిజాయితీ అంటే నా ప్రశ్నలకు సమాధానం చెప్పండి నేను నేనేతే అతను నిజాయితీగానే వెళ్ళాడు పాపం ఏదో పట్టుకుందామని వెళ్ళాడే అని అనుకుంటున్నాను కానీ ఇవన్నీ ప్రశ్నలు సందేహాలు షిప్ లోకి వెళ్లాలంటే పర్మిషన్ ఇవ్వాల్సిన వాళ్ళు ఇద్దరు ఆయనతో పాటే ఉన్నారు ఎలా ఎవడు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ అధికారి ఇద్దరు కలిసి ఇవ్వాలి ఇద్దరు అక్కడే ఉన్నారు ఆయనతో పాటు షిప్ లో ఎందుకు ఎవరు కలెక్టర్ ఎందుకు వెళ్ళనిచ్చారు రెండు కెనస్టార్కి ఎందుకు వెళ్లరు మీరు స్టెల్లా దగ్గరికి స్టెల్లా చుట్టే రౌండ్ కొడతారు షూటింగ్ ఎందుకు చేస్తారు కెనస్టార్ కూడా వెళ్ళాలి కదా చంద్రబాబు గారు వెళ్ళదు సమాధానం చెప్పాలి ఖచ్చితంగా చంద్రబాబు గారు చెప్పాలి ఉప ముఖ్యమంత్రి గారు కూడా సమాధానం కచ్చితంగా చెప్పి తీరాల్సినటువంటి అవసరం ఎందుకంటే మీరు ఎవరిని ఏమారుద్దాం అనుకుంటున్నారు ఇది నిజాయితీ కూడినటువంటి మీ పర్యవేక్షణ మీ రైడా మీ పట్టుకునే ప్రయత్నం లేదా కేవలం ఏదో జరుగుతుంటే దాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి బురద రాద్దామనే విషం చిమ్ముదామనే సమాధానం చెప్పాలి కదా ఇందులో రెడ్డి గారికి ఏం సంబంధం ఆయన ఎవరో చెప్తారు అరబిందో అనేది అరబిందో వాటా మీరు వెళ్ళింది ఎక్కడికి యాంకరేజ్ పోర్టు యాంకరేజ్ పోర్టు ఓనర్ ఎవరు రాష్ట్ర ప్రభుత్వం మీరు వెళ్ళిందేమో యాంకరేజ్ పోర్ట్ లోంచి యాంకరేజ్ పోర్ట్ ఎవరిది అరబిందో వాటా అరబిందో వాళ్ళ వాటా ఉంది యాంకరేజ్ పోర్ట్ లో ఈ పిచ్చి మాటలు ఏంటి ఎవరిని మోసం చేస్తామని బీపీసీ మన మామూలుగా మీరు వెళ్తే బెర్త మీదకి వచ్చేస్తుంది కదా అరవింద్ ఒక వాటా ఉన్న పోర్ట్ అయితే కాకినాడ పోర్ట్ అయితే మీరు వెళ్ళిందా యాంకరేజ్ పోర్టు యాంకరేజ్ పోర్టు వాన్ ప్రభుత్వం కదా ఎందుకు ఇదంతా ఈ ప్రశ్నలు కూడా అర్థం కాని ఎవరికి అర్థం కావద్దు ఇదో బ్రహ్మ పదార్థం చెప్పాల్సింది చెప్పరు సందేహాలు ఉంటాయి ఆ రౌండ్ కొడతాం ఏంటి ఎందుకు వెళ్తారు షిప్ లోకి ఎందుకు వెళ్ళలేదు పర్మిషన్ ఇచ్చే అధికారులు మీతోనే ఉన్నారు కదా డిప్యూటీ సీఎం సీఎంఐనా ప్రధాన మంత్రి అయినా ఇప్పుడు మీరు మర్చిపోయినట్టున్నారు మీకు నాకు రాజ్యాంగం తెలియదు కానీ ఆయన రాజ్యాంగం పెద్దది మళ్ళీ చిన్న సైజ్ అయితే కనపడదేమో అని పెద్ద పుస్తకం పుచ్చుకొని తిరుగుతాడు ఇప్పుడు రాజ్యాంగం మేరకు రూల్స్ మేరకు రాజ్యాంగం ద్వారా ఏర్పడినటువంటి చట్టాల మేరకు చట్టాల ద్వారా ఏర్పాటు చేసుకున్నటువంటి రూల్స్ మేరకు ఖచ్చితంగా ప్రధానమంత్రి గారు వచ్చినా ముఖ్యమంత్రి గారు వచ్చినా డిప్యూటీ సీఎం గారు వచ్చినా పర్మిషన్ ఇవ్వాల్సింది షిప్ లోకి విదేశాలకు సంబంధించిన షిప్ లోకి పర్మిషన్ పర్మిషన్ ఇవ్వాల్సింది పోర్టు అధికారి కస్టమ్స్ అధికారి మా ఇద్దరు పర్మిషన్ ఇస్తేనే లోపలికి వెళ్ళాలి మొత్తం ఎవరైతే ముప్పై ఆరు మంది ఎవరైతే ముప్పై ఆరు మంది స్టెల్లాలో ఎక్స్పోర్ట్ కోసం షిప్ తెచ్చుకున్నారు స్టెల్లాని ముప్పై ఆరు మంది ఎక్స్పోర్టర్లు ఆ ముప్పై ఆరు మంది మాట్లాడుతున్నారు కాకినాడలో ఏమండి మేము చిన్న చిన్న వాళ్ళం అండి మా దగ్గరకు వచ్చి ముప్పై ఐదు వేలకి మూడు వేల ఎక్కిచ్చింది అక్కడ మా దాని ఇదని మా దాని గురించి మాట్లాడుతున్నారు అసలు నలభై రెండు వేలు షిప్ మొత్తం ఒకటే తీసుకెళ్తున్నాడు ఆ ఇజెంకుడు ఆర్థిక శాఖ మంత్రి ఇజేంకుడు ఆ షిప్ లోకి వెళ్ళి చూడరా ఈ షిప్ మీద వాళ్ళు